Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది అనమాట. వీడియోస్ అయితే చాలా డల్ అయిపోయినాయి, మొత్తం పడిపోయింది వీడియోస్ వ్యూస్ కూడాని. ఎంత బాధ వస్తుందంటే నాకు ఏంటి ఇలా జరుగుతుంది అన్న చాలా బాధగా ఉందన్నమాట. అసలు ముందుకెళ్ళట్లేదు ఛానల్ అయితేనే, ఉండి గుల్దిగా డౌన్ అయిపోతుంది తప్ప అసలు పెరగనే పెరగట్లేదు. ఏంటో ఎంత కష్టపడినా సరే ఛానల్ అలా డౌన్ అయిపోతుంది తప్ప హైక్ అయితే వెళ్ళట్లేదు. ఏదో ఒక రోజు వెళ్తుందన్న ఒక నమ్మకంతో అయితే అలా చేస్తూ ఉంటున్నాను. సో మీకు మాత్రం వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మార్నింగ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు ఇడ్లీ అయితే వేసాను.
గోవింద గోవింద గోవింద.
సో చూస్తున్నారు కదండి, మా అబ్బాయి పూజ అయితే అయిపోయింది. ఈరోజు అయితే సాటర్డే అనమాట. సాటర్డే వచ్చేసి విరాజ్కి 11కి స్కూల్ అనమాట. సో విన్నుకి అయితే ఈరోజు హాలిడే, ఇంటికాడే ఉంటుంది. సో ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ వేసాను కదా, దాంట్లోకి పల్లి చట్నీ అయితే చేశాను. సో ఇంక బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకోండి లాస్ట్ సాటర్డే కట్టిన శారీ అనమాట. అది ఉతుకుతున్నాను, పెడుతున్నాను, మళ్ళీ తీస్తుంది, మళ్ళీ ఉతుకుతున్నాను, పెడుతున్నాను, తీస్తుంది అనమాట. ఇంకోండి ఇలాగే కడుతుంది శారీస్. వాళ్ళ డాడీని అయితే కట్టమంది అనమాట. వాళ్ళ డాడీ అయితే కడుతున్నాడు. ఆ చీర అంతా రివర్స్లో కడుతున్నాడు మొత్తం. సో పైకి రావాల్సిందేమో కిందకి ఎట్టాడు, కిందకి కావాల్సిందేమో పైకి ఎట్టాడు. ఇంకా అలా అలా తిప్పలు పడుతున్నారని చెప్పేసి ఇంకా నేనే తీసుకుని అప్పుడు మళ్ళీ నేను కట్టాను అనమాట. ఇంకోండి ఈ విధంగా అయితే కట్టాను. నాకు కూడా అంతే, చిన్నప్పుడు చాలా ఇష్టంగా ఉండేది. మా అమ్మమ్మ చీరలు అలాగే కట్టుకునేదాన్ని అనమాట. మా అమ్మమ్మ చీరలు గాజులు వేసుకొని అలాగే ఆడుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు కూడా విన్నుకి అలాగే ఉన్నది, చీరలు గాజులు ఇవంటే చాలా ఇష్టం. సో చీర కనిపిస్తే చాలు నాకు కట్టు నాకు కట్టు అంటూ ఉంటుంది. Bye bye bye. Viraj అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. కింద అయితే వాళ్ళ డాడీ ఉన్నారనమాట. వాళ్ళ డాడీ తీసుకెళ్తున్నారు. వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే నాకు ఈరోజు ఇంట్లో చాలా వర్క్ ఉన్నది. ఇంకొన్ని బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. సో అవన్నీ మడత పెట్టాలన్నమాట. నేను వెళ్ళి రావాలంటే మళ్ళీ 12 అయిపోతుంది వెళ్ళి వచ్చినప్పటికి. లక్కీగా వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి వాళ్ళ డాడీ అయితే తీసుకుని వెళ్ళారండి. ఆ వెళ్ళి రావాలంటే ఎంత చిరాకు వస్తుందో, చాలా దూరం అయిపోయింది స్కూల్ అయితేని.
అయితే ఈరోజు లంచ్లోకి నేను ఆనంకి పులుసు అయితే పెడదామని కందిపప్పు నానబేసాను. కాకపోతే బయట వెదర్ అయితే చాలా చల్లగా ఉంది, వర్షం పడుతుంది అనమాట. చాలా గట్టి పడుతుంది వర్షం అయితేని. ఇంకా పప్పు పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను. దీంట్లోకి వచ్చేసి చికెన్ fry అయితే పెడుతున్నాను అనమాట. chicken fry కూడా చాలా సింపుల్గా పెడుతున్నానండి. సో ఎలా పెడతానన్నది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాను. స్టవ్ మీద ఒక మందబంటి కడాయి పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే గీ వేసుకుని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకున్నాను అనమాట. అలాగే అందులోనే కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, క్యారెట్, పొటాటోస్ వేసుకుని ఫ్రై చేసుకున్నాను అనమాట. ముందు అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీ, స్వీట్ కార్న్ అయితే వేసుకున్నాను. ఎలా స్టోర్ చేసుకున్నాను అన్నది ఆల్రెడీ చూపించాను కదండి. సో అవి అయితే వేసుకున్నాను అనమాట. సో అవి వేసుకొని బాగా మిక్స్ చేసుకుని మూత అయితే క్లోజ్ చేస్తాను. అదంతా బాగా మగ్గాలి కాబట్టి వెజిటేబుల్స్ అన్నీ మూత పెట్టేశాను. సో తర్వాత అయితే ఇంకొన్ని ఈ విధంగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. అది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేదాకాని. ఆ తర్వాత వాటర్ అయితే వేసాను. మీరు ఎన్ని బియ్యం తీసుకున్నారో దాని తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత బిర్యానీ మసాలా వేసుకున్నానండి. మీకు ఆల్రెడీ చూపించాను కదా ఎలా చేశారన్నది. ఆ బిర్యానీ మసాలా వేసుకున్నాను. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకుని మూత క్లోజ్ చేసుకున్నాను. ఇంక మూత క్లోజ్ చేసుకున్న తర్వాత అది మరిగిన తర్వాత అప్పుడైతే రైస్ అయితే వేసేస్తున్నాను. ఇక నేను బాస్మతి రైస్ తీసుకోలేదండి, మామూలుగా మనం వండుకునే రైసే తీసుకున్నాను అనమాట. సో ఇంకా రైస్ అయితే ముందుగానే కడిగేసి నానబెట్టి పెట్టుకున్నాను. సో ఆ రైస్ అయితే ఇందులో వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత అయితే క్లోజ్ చేసుకున్నాను. నీళ్ళు మరిగేదాకా మనకి హై ఫ్లేమ్లో ఉంచుకుని తర్వాత సిమ్లో పెట్టేసుకున్నామంటే మనకి కుక్ అయిపోద్ది అనమాట. అయితే ఈరోజు మార్నింగ్ నుంచి వర్షం వస్తానే ఉన్నదండి. నేను కరెక్ట్గా ఆ నీటిలో బియ్యం వేసినప్పటికీ గట్టి కురుస్తుంది. అప్పుడు తీయడానికి అయితే అవ్వలేదు. తర్వాత అయితే మళ్ళీ తగ్గిపోయింది అనమాట. అప్పటికప్పుడే వస్తుంది వర్షం, మళ్ళీ అప్పటికప్పటికే తగ్గిపోతుంది. అలా ఉంటుంది రోజుని. ఇక్కడ చూసారు కదండి, వెజిటబుల్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. మనం ఎప్పుడైనా సరే బిర్యానీ అన్నా పలావ్ అన్నా చేసినప్పుడు మొత్తం కింద నుంచి అంతా తిప్పాలన్నమాట. కింద నుంచి తిప్పితే ఏంటంటే మనకి సాయంత్రం దాకా కూడా అలా పొడి పొడిలాడుతూ ఉంటుంది, లేదంటే గడ్డ పట్టేస్తుంది. అందుకే ముందుగానే మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. సో ఇలా ట్రై చేయండి ఒకసారి, గడ్డ కట్టకుండా ఉంటుంది. సో ఇప్పుడైతే chicken fry చేస్తున్నానండి. ఇది అప్పటికప్పుడు అనుకున్న రెసిపీ అనమాట. అంటే ఇందులో చికెన్ కర్రీ చేద్దాం అనుకున్నాను, ఆనియన్స్ లేవు. సో ఎలా చేద్దాము, గ్రేవీ రావాలి కదా అని చెప్పేసి ఇలా అయితే ట్రై చేశాను నా ఓన్ రెసిపీతో అయితే. సో ఎలా ఉన్నదన్నది చూడండి. ఫస్ట్ అయితే నేను చికెన్ తీసుకున్నాను, అందులో సాల్ట్ వేసుకున్నాను, ఇంకా పసుపు కారం అయితే వేసుకున్నాను. ఇంకా బిర్యానీ మసాలా ఉంది కదా, బిర్యానీ మసాలా 1 స్పూన్ వేసుకున్నాను. ఇంకా గరం మసాలా అయితే వేసుకున్నాను. పెరుగు ఉంటే వేసుకోండి, పెరుగు లేదనమాట నా దగ్గర. సో ఇంకా పెరుగు అయితే వేయలేదు. అదంతా వేసి బాగా మిక్స్ చేసి పక్కనైతే పెట్టేసాను. ఇప్పుడు నేను గ్రేవీ కోసం అని చెప్పేసి ఇక్కడ ఒక 10 జీడిపప్పు, 10 బాదం పప్పు అయితే తీసుకున్నాను. ముందుగా నానబెట్టేసుకున్నాను.
ఎక్కువ నానవలసిన అవసరం లేదు, ముందుగానే నానబెట్టుకున్నాను అనమాట. ఇందులోనే అల్లం ముక్కలు ఇంకా వెల్లుల్లిపాయలు అయితే వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. సో కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేశాను. ఇంక ఈ కౌంటర్ టాప్ అయితే మొత్తం చిరాకు అయిపోయింది, మొత్తం అయితే తుడుచుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ పలావ్ ఒకటే చేద్దాం, వెజిటేబుల్ రైస్ ఒకటే చేద్దాం అనుకున్నాను. కాకపోతే మళ్ళీ చికెన్ అయితే తీసుకుని వచ్చారు. అది కూడా చాలా తక్కువే తీసుకురమ్మన్నాను. సో బోన్లెస్ అలాగే బోన్స్ కొన్ని ఉన్నాయన్నమాట. సో అలా చికెన్ అయితే తీసుకుని వచ్చారు, కానీ ఆనియన్స్ అయితే మర్చిపోయాము. తర్వాత అయితే ఇంకోండి ఈ విధంగా అయితే ఫ్రై చేస్తున్నాను. ముందైతే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకున్నాను. ఈ లోపల ఏంటంటే నేను పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి పచ్చిమిర్చి కరివేపాకు చాలా బాగుంటుంది అనమాట. అయితే చెప్పాను కదండి కరివేపాకు నా దగ్గర కొంచెం నలుపు వచ్చేసిందని చెప్పేసి, సో అందులో పచ్చగా ఏమున్నాయో అవన్నీ తీసి ఆడుతున్నాను అనమాట. ఇంకా అవి రెండు కరివేపాకు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది ఏ కర్రీలో కన్నాని. సో అందుకే పచ్చగా ఉన్నదంతా తీసి ఇలా ఒక బౌల్లో వేసేస్తున్నాను. అయితేనండి ఈరోజు మూవీకి వెళ్దాం అనుకున్నాం మేము. సో మూవీకి అయితే వెళ్తాం ఈరోజు. ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేయట్లేదు, నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో లెంత్ ఎక్కువైనా సరే వీడియోస్ చూస్తున్నారో లేదో కూడా తెలియట్లేదు. సో మేము మూవీకి వెళ్ళడానికి చాలా తిప్పలు పడ్డామన్నమాట. సో అసలు ఏమైంది, ఎలాగెళ్ళామన్నది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే స్టవ్ మీద అయితే కడాయి పెట్టుకున్నాను కదండి, అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, అలాగే కొంచెం గీ అయితే వేసుకున్నాను. అదంతా బాగా మరిగిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత అది ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉప్పు కారం పసుపు ఇవన్నీ కలుపుకుని పెట్టుకున్నాం కదా చికెను. ఇది ఎక్కువ సేపు ఏమి నానవలసిన అవసరం లేదు, అంటే టైం ఉంటే ఎక్కువ సేపు ఉంచుకోండి మిక్స్ చేసుకుని, లేదంటే వెంటనే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చికెన్ వేసేసాను కదండి, ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెడితే ఏంటంటే మనకి అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. అప్పుడు చికెన్ అంతా బాగా కుక్ అవుతుంది. ఈ లోపల మా హస్బెండ్ ఇంకా ఉన్నారండి, ఇంటికాడే ఉన్నారు, అంటే ఇంటికాడ లేరు, కింద ఆఫీస్లో ఉన్నారనమాట. ఇంకా విరాజ్ని నేనే తీసుకుని వస్తానులే అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్తున్నారు. ఈ రోజైతే నాకు ఒక పని తప్పింది అనుకోవచ్చు. ఇంకా మా వారైతే వెళ్తున్నారు. ఇంకోని రెయిన్ కోట్ అయితే వేసుకుని వెళ్తున్నారు అనమాట, ఎందుకంటే వర్షం అలా పడతానే ఉన్నది తుప్పరు. సో అందుకే ఇంక రెయిన్ కోట్ వేసుకుని అయితే వెళ్తున్నారు. ఇంకోని చికెన్ అయితే వాటర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో ఏంటంటే నేను ముందుగా మనం మిక్సీ చేసుకున్నాం కదా పేస్టు, అదంతా ఇప్పుడు ఇందులో అయితే వేసేసుకోవాలి. వాటర్ ఉన్నప్పుడే వేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఇందులో ఏంటంటే మనకి చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇందులో జీడిపప్పు బాదం పప్పు వేసాం కదా, అది అడుగంటేస్తుంది, మనం చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. అయితే ఇప్పుడు వేసేసాను కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత అయితే క్లోజ్ చేసుకోవాలి. ఆ వెజిటేబుల్ పలావ్లోకి అండి ఇది ఎంత బాగుందంటే గ్రేవీ కింద కారం కారంగా కమ్మగా ఎంత బాగుందో, మాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం చేసినా కానీ నేను అంటే ఇలా కొత్తగా ట్రై చేసినా కానీ చాలా బాగుందనమాట.
సో ఇప్పుడైతే ఒకసారి మూత పెట్టేశాను కదండి, అది మూతకు మళ్ళీ తీసి ఒకసారి తిప్పుతున్నాను. ఈ లోపల పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. నేనేంటో పచ్చిమిర్చి పిచ్చిదాన్ని అయిపోయాను అనమాట. ఎంత అలా తినేస్తున్నానంటే పచ్చిమిర్చి ఈ కూరల్లో గట్టని. సో చాలా ఎక్కువ తింటున్నాను. సో చూసారు కదండి, ఈ విధంగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో నేను ఇంకా కొంచెం దగ్గర పడితే బాగుంటుంది కదా అనిపించి ఆయిల్ పైకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకున్నాను. అంతేనండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడైతే విన్నుకి అయితే పెట్టేస్తున్నాను అనమాట భోజనం అయితేని, ఎందుకంటే ఆల్రెడీ 2 అయితే అయిపోయింది. విరాజ్కి అయితే 2:30కి అయితే స్కూల్ వదులుతారు. మా హస్బెండ్ అయితే 2కి అయితే వెళ్తారనమాట. ఇంక ఈ లోపల విన్ను ఆకలేస్తుంది అన్నది ఎప్పటి నుంచో అంటుంది, కాకపోతే ఫ్రై పెడుతున్నాను కదా ఆగు అన్నాను, ఇంకా పెట్టేస్తున్నాను అనమాట భోజనం అయితేని. ఫ్రై అయితే చాలా బాగుందండి. అలాగే వెజిటబుల్ పలావ్ కూడా చాలా బాగుందనమాట. తర్వాత విరాజ్ వచ్చిన తర్వాత కూడా మేము అందరం లంచ్ అయితే చేసామండి. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ బీట్రూట్ ఫేషియల్ అయితే చేసుకున్నాను. ఫేషియల్ కాదు, ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ బీట్రూట్ ముక్క అయితే తీసుకున్నాను. దానిపైన ఉన్న తొక్క అంతా తీసేసి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకుని అందులో ఉన్న జ్యూస్ అంతా ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా బీట్రూట్ జ్యూస్ వచ్చింది కదా, ఇందులో నేను 1 టీ స్పూన్ వచ్చేసి శనగపిండి అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వచ్చేసి హనీ అయితే వేసుకున్నానండి. అంతే, ఈ మూడు మిక్స్ చేసుకొని మనకి ఫేస్కి అయితే అప్లై చేసుకోవడమే. చాలా స్మూత్గా ఉంటుంది ఫేస్, చాలా గ్లోయీగా కూడా ఉంటుంది అనమాట. సో ఇంట్లో ఉన్న వాటితోటే బోల్డ్ చేసుకోవచ్చండి, బయట ప్రోడక్ట్స్ కొని కన్నాని. నేను బయట అయితే ఏమీ కొన్ను, ఏమీ వాడను అసలు అని నా ఫేస్కి అయితే. అంటే వాడచ్చు కొని, కాకపోతే అంత బడ్జెట్ పెట్టి కొనడం అవసరమా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. మనకి ఎప్పుడైనా చేసుకోవాలనిపించినప్పుడు ఇంట్లోనే బోల్డ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇంకోని ఈ విధంగా అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట మనం. సో ఫేస్ అయితే ముందుగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఫేస్కి అంతా అప్లై చేసుకుంటున్నాను. తర్వాత మనం బీట్రూట్ గ్రైండ్ చేసుకున్నప్పుడు అందులో ఉన్న పలుపు అంతా ఉంటుంది కదండి, ఆ పలుపు ఏం చేస్తున్నానంటే అందులో కొంచెం షుగర్ యాడ్ చేసుకుని స్క్రబ్ కింద అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది దేనికంటే లిప్స్కి అనమాట. మనకి లిప్స్ కూడా ఇలా స్క్రబ్ చేసుకుంటే మంచి గ్లో అయితే ఉంటుంది. నా యాక్చువల్లీ లైట్ పింక్ కలర్ అయితే ఉంటాయి అన్నమాట. సో నేను ఏంటంటే అంత కేర్ అయితే తీసుకోను లిప్స్ కోసం అని చెప్పేసి, అవి కొంచెం ఎలాగో గ్లోగానే కనిపిస్తాయి కదా, అంటే లైట్ పింక్ కలర్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఎలాగో ఇది ఉన్నది కదా అని చెప్పేసి ఇంక దానికి కూడా ఇలా స్క్రబ్ అయితే చేసుకుంటున్నాను. సో అంతే, ఇంక ఫేస్ అంతా డ్రై దాకా ఉంచుకోవాలి. ఈ లోపల ఖాళీగా కూర్చోవడం ఎందుకని చెప్పేసి ఇల్లంతా తుడిసేసి దానికైతే మాప్ అయితే పెట్టేశాను. సో ఈ విధంగా అయితే మాప్ అయితే పెట్టేశాను. ఇల్లంతా జిగిరి జిగిరి అయిపోయిందండి, వర్షం పడుతుంది కదా, ఇంకా బాల్కనీలోని అంతా మొత్తం జిగిరి అయిపోయింది అనమాట. ఇంక అందుకే మొత్తం అంతా మాప్ అయితే పెడుతున్నాను. అయితే ఈరోజు మూవీకి వెళ్దామన్నాం కదా, ఇంక అందుకే ఇప్పటి నుంచి ఇంక పనులు అయితే చేసేస్తున్నాను అనమాట. ఈవినింగ్ పనులన్నీ ఇంకా చేసేసుకుంటే ఇంకా నైట్ వచ్చినప్పుడు లేట్ అయిపోద్ది కదా. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసిన గిన్నెలు ఇంక ఇల్లులు అన్నీ తుడిసేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇంక మొత్తం అయితే తుడుస్తున్నాను, అంటే మా పెడుతున్నాను. అయితే మేము ఈరోజు మూవీకి వెళ్తున్నాం కదా, ఏ మూవీకి వెళ్తున్నాం అన్నది రేపు పొద్దున చెప్తాను. సో మీరైతే గెస్ చేయండి మేము ఏ మూవీకి వెళ్ళామన్నదిని. సో ఎంతమంది కరెక్ట్గా గెస్ చేశారన్నది రేపు పొద్దున వీడియోలో అయితే చెప్తాను అనమాట.
ఇంక తర్వాత అయితే స్నానం చేశానండి. ఇంక స్నానం చేసిన తర్వాత రెడీ అయిపోయామన్నమాట. ఇంక ఇక్కడ పెద్ద వర్షం అయితే వస్తుంది. ఫేస్ ప్యాక్ అయితే చాలా బాగుందండి. రేపొద్దుడికైతే ఇంకా బాగా తెలుస్తుంది అనమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు మాత్రం నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.